అందరికీ నమస్కారం. ఫిబ్రవరి పదహారు సంకటహర చతుర్థి. ఇలాంటి రోజు మళ్ళీ రాదు. అఖండ ధనలాభం. అందరికీ నమస్కారం. ఈ నెల ఫిబ్రవరి పదహారవ తేదీన ఆదివారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. ఈ సంకటహర చతుర్థి రోజున గణపతిని పూజించాలి. అయితే మాఘమాసంలో వచ్చిన ఈ సంకటహర చతుర్థికి ఎంతో విశిష్టత అనేది ఉంది. ఇది చాలా శక్తివంతమైన వినాయకుని వ్రతం. మీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా సులభంగా ఈ వ్రతాన్ని మీరు చేసుకోవచ్చు. సంకటహర చతుర్థి రోజున ఎవరైతే గణపతి వ్రతాన్ని చేస్తారో ఇలాంటి అలాంటి వారి కష్టాలన్నీ తొలగిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. జీవితంలో సుఖ సంతోషాలు చేకూరుతాయని సాక్షాత్తు ఆ వినాయకుడే వరమిచ్చాడు. సంకటహర చతుర్థి రోజున ఎవరైతే నా వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి కుటుంబాలకు అఖండ రాజయోగాన్ని కల్పిస్తానని స్వయంగా గణపతి ఆదేశించాడట. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ మిస్ చేసుకోకండి. ఇలాంటి మంచి రోజు మళ్ళీ రాకపోవచ్చు. ఎందుకంటే ఈ మాఘమాసంలో వచ్చిన చతుర్థి రోజున ఎన్నో కుబేర యోగాలు ఏర్పడుతున్నాయి. మరి ఇంతటి అమృత గడియల్లో గణపతి వ్రతాన్ని ఆచరిస్తే ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. గణపతి వ్రతాన్ని ఎలా ఆచరించాలి, ఆ వ్రతాన్ని చేయలేని వారు ఎలాంటి pariharalu పాటించాలనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. ఫిబ్రవరి పదహారు సంకటహర చతుర్థి వచ్చింది. ఈ రోజున చేసే గణపతి పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని మీరు పొందవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరిస్తే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రంగా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోండి. ఇంటి గుమ్మం ముందు ముగ్గు వేసి ఇంటి గడపలకు పసుపు రాసి గణపతి పూజ మీరు ప్రారంభించండి. మీ పూజ గదిలో ఉన్న గణపతి చిత్రపటాన్ని శుభ్రంగా తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఎరుపు రంగు పూలతో గణపతిని అలంకరించుకోండి. ముఖ్యంగా మందార పూలతో గణపతిని పూజిస్తే మీకు అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఈ విధంగా గణపతిని అలంకరించి ఒక దీపాన్ని వెలిగించండి. ఆ తర్వాత ఒక అర మీటర్ ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దానికి కుంకుమ బొట్లు పెట్టి గణపతి పటం ముందు పరిచి దాని మీద మూడు గుప్పిళ్ళ బియ్యం, రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు, అలాగే దక్షిణ వేసి మీ కోరికలను అలాగే కష్టాలను గణపతికి చెప్పుకుంటూ దాన్ని ముడుపులాగా కట్టండి. ఈ ముడుపును గణపతి ముందు ఉంచి టెంకాయను పగలగొట్టి ముడుపుకు హారతిని ఇవ్వండి. చివరిగా స్వామివారికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణాలు చేసి పూజలు ముగించండి. ఈ విధంగా ఉదయం పూజ చేసి సాయంత్రం ఆరు దాటిన తర్వాత తలస్నానం చేసి పూజ గదిలో ఒక దీపాన్ని వెలిగించి గణపతి దగ్గర ఉన్న ముడుపును విప్పి అందులో ఉన్న బియ్యాన్ని తీసి వాటితో పొంగలిని తయారు చేసి స్వామివారికి నివేదించాలి. ఈ నైవేద్యాన్ని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తినాలి. ఈ విధంగా గణపతి వ్రతాన్ని ఆచరించడం వల్ల మీరు కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే మీ జీవితంలో మీరు ఏదనుకున్నా సాధించగలుగుతారు. మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ రోజున గణపతి వ్రతాన్ని చేసేవారు ఓం గం గణపతాయే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం సుసంపన్నంగా ఉంటుంది. మీ మనసులోని కోరికలు వెంటనే నెరవేరాలంటే ఇరవై ఒక్క గరిక ఆకులను తీసుకొని గణపతి పటం ముందు పెట్టి మీ మనసులో ఏదైనా కోరుకోండి. ఎటువంటి కోరికైనా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఏ గణపతి వ్రతాన్ని చేయలేని వారు ఈ సంకటహర చతుర్థి రోజున మీ పూజ గదిలో ఉన్న గణపతి ముందు గరికను సమర్పించి పూజ గదిలో దీపం వెలిగించండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే మీ భర్త సంపాదన కూడా బాగా పెరగాలంటే ఈ సంకటహర చతుర్థి రోజున వినాయకుడి పటం ముందు ఐదు తమలపాకులు పెట్టి మీ భర్త బాగా సంపాదించాలని గణపతికి నమస్కారం చేసుకొని ఈ తమలపాకులను మీ బీరువాలో పెట్టుకోండి. ఇక మీ భర్త ఆదాయం ఖచ్చితంగా పెరుగుతుంది. మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఈ చతుర్థి రోజున జమ్మి చెట్టును ముట్టుకుంటే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. జమ్మి చెట్టు నీడలో నిలబడినా చాలు, మీ జాతకంలో అదృష్టం తాండవిస్తుంది. ఇక మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే జిల్లేడు మొక్కను వినాయకుడికి మొక్కగా భావిస్తారు. కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున జిల్లేడు చెట్టుకు పసుపు నీళ్లు పోస్తే పెళ్లి కాని వారికి త్వరగా పెళ్లి అవుతుంది. చాలామందికి సొంతింటి కల ఉంటుంది. అలాంటి వారు ఈ సంకట చతుర్థి రోజున గోమాతకు గడ్డి తినిపించండి. స్వయంగా మీ చేతుల మీదుగా ఆవుకు ఆహారాన్ని తినిపించి గోమాతకు నమస్కారం చేసుకుంటే మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే ఇరవై ఒక్క యాలకులు తీసుకొని ఒక యాలకులను మాల తయారు చేసి గణపతి పటానికి వేసి నమస్కారం చేసుకోండి. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా రాజయోగాన్ని పొందుతారు. అన్నిటికన్నా ముఖ్యంగా చతుర్థి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ సంకటహర చతుర్థి రోజున ఉదయం తలస్నానం చేసి రుణగ్రహిత గణేష స్తోత్రాన్ని మీరు చదువుకోండి. ఈ స్తోత్రం చాలా శక్తివంతమైనది. ఈ శక్తివంతమైన స్తోత్రాన్ని చదివితే నెల రోజుల్లో మీకు మంచి మార్పు కనిపిస్తుంది. మనలో చాలామంది ధనవంతులు కావాలని కోరుకుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవంతులు కావాలనుకుంటే ఒక శక్తివంతమైన లక్ష్మీ మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః.
ఈ మంత్రాన్ని మీరు కనుక ఇరవై ఒక్కసార్లు చదవండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోనికి ధనలక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఒక నిమ్మకాయని తీసుకొని దానికి కుంకుమ బొట్టు పెట్టి గణపతికి నమస్కారం చేసుకోండి. తర్వాత ఆ నిమ్మకాయను ఒక వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మికి అడుగు పెడుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. Thank you. Thanks for watching.